అమ్మ అందరూ అక్షరం తీసుకున్నారా? అక్షరాలు పట్టుకోండి, పట్టుకో. అక్షరంలో కూర్చొని కథ కథ వాళ్ళకి నాన్న ముందు మీరేనండి, వాళ్ళ తర్వాత. సూతవాచ మనకి వ్యాస మహామంత్రుడి యొక్క ప్రియ శిష్యుడు సూత పౌరాణికుడు. ఆయనకి అన్ని వేదములు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, ఉపనిషత్తులు అన్ని తెలిసిన మహా జ్ఞాన సంపన్నుడు సూత పౌరాణికుడు. ఆయన అన్ని లోకాలు తిరుగు అన్ని యొక్క భూలోకంలో అన్ని తీర్థయాత్రలు చేసుకుంటూ చేసుకుంటూ తర్వాత ఒకసారి నైమిషారణ్యానికి వచ్చిన తర్వాత శౌనక మహామునున్నాడు. సర్వ ఆటంకములు తొలగే యొక్క వ్రతములు, సకల అభీష్టం తొలగించే యొక్క వ్రతం ఏమైనా ఉందయా అంటే గణపతి వ్రతం ఉందయ్యా. ఆ వ్రతం ఎవరైతే చేస్తారో వారికి సత్సంతానము, సద్బుద్ధి, విద్య, ఆరోగ్యము అన్ని చేకూరుతాయి అని చెప్పి ఆ సూత పౌరాణికుడు శౌనకాల మహామునులందరూ కూడా చెప్పడం జరిగింది. అప్పుడు వినాయకుని యొక్క వ్రతకథని సూత పౌరాణికుడు తన శిష్య బృందంతో ఈ విధంగా చెప్తున్నాడంట. పూర్వకాలమున గజాసురునికి ఇచ్చిన వరం వల్ల శివుడు గజాసురుని యొక్క కడుపులో ఉండిపోయాడు. గజాసురుడు ఆయన శివుని గురించి తపస్సు చేస్తున్నాడు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఆ యొక్క గజాసురుడు పరమేశ్వరుడిని ఘోరంగా తపస్సు చేసేసరికి ఆ తపస్సు ఇచ్చిన పరమేశ్వరుడు నా కడుపులో ఉండాలని పరమేశ్వరుని కోరుకున్నాడు. తథాస్తు అని పరమేశ్వరుడు గజాసురుడికి అభయం ఇచ్చాడు. ఎమ్మడే ఆయన పోయి యొక్క కుక్షి అంటే కడుపు, కడుపులో నివాసం ఉంటున్నాడు. ఎవరికి? గజాసురుడికి ఉండిపోయాడు. శివుని జాడలేక ముల్లోకాలు తలడిపోయారు. అక్కడ కైలాసంలో ఎలా ఉందంటే శివుడు లేని లేని పక్షాన అల్లకల్లోలంగా ఉంది. తిరుగుతున్నాడు శివుడు ఎట్టిపోయి శివుడు పోవడం ఏంటి ఆశ్చర్యంగా ఉంది. ఎవరైనా పోతే వాళ్ళు కాపాడుతారు పరమేశ్వరుడు, శివుడే కనపడిపోతే ఎట్లా అని చెప్పి నందీశ్వరుడు, భృంగి, దేవత అందరూ తలా ఒక దిక్కు తిరుగుతున్నారంట. ఆ విధంగా తల్లడిల్లిపోతున్నారు. గజాసుర ఉదరంలో శివుని కనుక్కున్న బ్రహ్మ విష్ణువులు గంగిరెద్దుల వానవేషం ధరించారు. అప్పుడు అందరు దేవతలతో విష్ణువుని ప్రాధేయపడ్డారు. బ్రహ్మదేవుతో సహా ఇంద్రాదేవతలు పోయి, అయ్యా పరమేశ్వర గారు ఎక్కడున్నాడు అంటే ఆయన దివ్య దృష్టితో చూశాడు నారాయణ. చూసి గజాసురునికి వరం ఇచ్చాడు. వరం ఇవ్వడం వల్ల గజాసురు నా పొట్టలో ఉన్న నివాసం ఉంచాలు ఉండాలని చెప్పి కోరుకున్నాడు. అందుకని గజ భూలోకంలో గజాసురుడి కడుపులో ఉన్నాడు ఆయన, పాండి మన అక్కడికి అని చెప్పి ఈ యొక్క విష్ణుదేవుడు, అది నారాయణుడు, బ్రహ్మదేవుడు, దేవతలు అందరూ కూడా ఒక గోవు దూడ మేళం వాయించేవాడు దూడ కొట్టేటట్లుగా అందరు వేషాలు ధరించి మారు వేషం ధరించి గజాసురు రాజ్యానికి వచ్చారంటే వీళ్ళందరూ కూడా గజాసురుని వద్దకు వెళ్ళి ఆటపాటలు మెప్పించగా ఆ గజాసురు యొక్క సభ దగ్గరికి పోయి అక్కడ ఆ రాజ్యంలో ఈ నంది ఆ మేళ ఎట్లా అట్ట నృత్యం చేస్తుందంట. ఆ చేస్తున్నది గమనించినట్టు యొక్క భటుడు పోయి, మహారాజా, మన యొక్క రాజ్యానికి ఒక నంది, ఆ యొక్క నంది వాయించేవాడు నంది వీళ్ళందరూ కూడా వచ్చి చక్కగా మనం ఎట్లయితే చెప్పుకున్నా అట్లా నృత్యం చేస్తున్నది అని చెప్పగానే వారందరూ నా సభకు తీసుకురా అని చెప్పి గజాసురుడు సభకు తీసుకొస్తే అక్కడ నృత్యం చేపించి మేళం వాయించి డోల కొడుతుంటే చక్కగా అది ఏ పాట పాడితే ఆ పాట నృత్యం చేస్తుందంట. ఆ విధంగా ఉండగా ఆ గజాసురుడు సంతోషించిన వాడై పకపక నవ్వుతూ, పోయి గంగిరెద్దుల వాడా, నీకు ఏం వరం కావాలో కోరుకోబో ఇస్తాను అని అన్నాడంట. అందులకు గంగిరెద్దుల వేషంలో ఉన్న బ్రహ్మ విష్ణువులు, ఓయి గజాసుర, పరమశివుడు లేని ఈ మూడు లోకాలు అల్లాడిపోతున్నాయి. నీ కడుపు యందు నిక్షేపం చేసుకున్న శివుణ్ణి మాకు ఇమ్మని కోరుతున్నాను. కడుపులో ఉన్నాడే శివుణ్ణి మాకు అర్పించు అన్నాడు. అప్పుడు గజాసురుడు ఆలోచించిన వాడై మాయావేషధారైనట్టు యొక్క నారాయణుడు వేషం ధరించి వచ్చాడు, ఇంతటితో నా మరణం తథ్యము, వచ్చేవాడు సామాన్యుడు కాదు అని గ్రహించాడు. ఆయన మాట తప్పకూడదు కదా అని చెప్పి గజాసురుడు, సరే మీ ఇష్టం ప్రకారంగా శివుడు వస్తానంటే తీసుకొని నాకు అభ్యంతరం లేదు అని గజాసురుడు ఆ యొక్క నంది ఆ యొక్క మేళ వాయించే యొక్క వారి వేషంలో నారాయణతో చెప్పుకున్నాడు. సరే అన్నాడు. అప్పుడు నారాయణుడు, ఓ నందీశ్వర, నీ యొక్క దైవం అయినట్టే ఆ పరమేశ్వరుని ఆ పొట్ట అని నంది ఆవేశం పోయి కొమ్ములతో ఆ గజాసురుని యొక్క పొట్టను చీల్చగా ఆ గజాసురుని యొక్క పొట్ట నుంచి ఉద్భవించినట్టు యొక్క పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ శివుణ్ణి తనకిమ్మని కోరుకున్నాడు. ఎమ్మడే గజాసురుడు సరే అన్నాడు. నంది తన కొమ్ములతో గజాసురుని పొట్టను చూసి శివుని పరిగణించాడు. అంతటా ఆ గజాసురుడు దుఃఖిస్తూ బాధపడుతూ పరమేశ్వరుని రెండు చేతులు జోడించి ఈ విధంగా కోరుకున్నాడు. ఓ పరమేశ్వర, ఈ రోజుతో ఈ వరం నేను కోరడం ఎంతో పొరపాటు చేశాను. నేనేమనుకున్నాను, పరమే అందరూ వరాలు కోరుతున్నారు, కానీ పరమేశ్వరుడు నా కడుపులో ఉంటే నాకు అసలు మృత్యువే రావాలనుకున్నాను. కానీ పుట్టినవాడు గిట్టక తప్ప, గిట్టినవాడు పుట్టక తప్పదని ఇప్పుడు అర్థమైంది. ఓ మహానుభావ, ఇంతటితో నా ఆయుష్ తీరింది. నీ ఎదురుగా సాక్షాత్ బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు అయినట్టు మిమ్మల్ని చూసి ఆనందిస్తున్నాను. దేవా, నన్ను అనుగ్రహించండి. అయితే ఓ పరమేశ్వర, నీవు నా గజము అంటే ఏనుగు కదా, ఈ ఏనుగు శిరస్సు నీ భక్తుని కాబట్టి నేను నా గజ నా యొక్క శిరస్సును నీవు లోక పూజ్యతగా చెయ్యి, నా పేరు వచ్చేటట్టు స్వామి, నా చర్మమును ధరించు అని కోరుకున్నాడంట. అప్పుడు పరమేశ్వరుడు గజాసుని చర్మం ధరించాడు. ఆ విధంగా ధరించి పరమేశ్వరుడు కైలాసానికి వెళ్ళాడు శిష్యబృందం అందరితో కూడా. ఆ విధంగా బ్రహ్మపాటకు బ్రహ్మ వెళ్ళాడు, విష్ణు పాటకు వెళ్ళి విష్ణు వెళ్ళాడు, శివుడు ఇంద్రాదేవత అందరూ కూడా ఎవరి లోకాలకి వారు వెళ్ళిపోయినారు. కైలాసంలో ఎలా ఉందంటే పరమేశ్వరుడు వస్తున్నాడన్న వార్త కైలాసంలో పార్వతీదేవికి దూతల వల్ల తెలిసింది. ఓ పరమేశ్వరుడు వస్తున్నాడమ్మా, నారాయణ గజాసురుని యొక్క పట్టం తీసి నందీశ్వరుని వల్ల శివుని తీసుకువస్తున్నాడు అనగా ఆమె సంతోషంతో, భర్త వస్తున్నాడు యొక్క సంతోషంతో ఆమె వెంబడైపోయి సున్నిపిండి తీసుకుని చక్కగా అభ్యంగన స్నానం చేసి మంచి ఆ స్వామివారి పరమేశ్వరుడు ఎదురుగా స్వాగతం పలుకుదామని ఎదురొస్తూ అభ్యంగన స్నానానికి తయారు చేస్తూ భర్త వస్తున్నాడు ఆనందంతో ఆమె ఆ సున్నిపిండితో ఒక ప్రతిమ చేసి ఆ ప్రతిమకి బ్రహ్మదేవ వరప్రసాద మంత్ర బిగుమానంతో ఒక ప్రాణాన్ని పోసింది ఆ ప్రతిమకి, ఏది సున్నిపిండితో చేసినట్టు యొక్క. అప్పుడు ఆ నలుగు పెట్టుకున్న పిండితో ఒక బొమ్మను తయారు చేసి తన తపశక్తి వల్ల పొందిన వరంతో ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసి మందిరం వద్ద కాపలా ఉంటుంది. నాయన, నీవు నా కుమారుడి, ఎవరిని కూడా నేను స్థానార్థం వెళ్తున్నాను, ఎవరిని కూడా లోపలికి రానియవద్దు, కాపలా ఉండు, ఇదిగో నీకు ఒక ఆయుధాన్ని సమర్పిస్తున్నాను, నీకు రక్షగా ఉంటుంది, ఇంకా పెద్ద ఆపద వచ్చి నన్ను పిలువు నాయన అని చెప్పి ఆమె స్థానార్థం వెళ్ళింది. కుమారుడు పోయి వాకిలి సింహద్వారం దగ్గర నిలబడి ఉన్నాడంట. మందిరం వద్ద కాపలా ఉంచి ఎవరిని కూడా లోపలికి రానియవద్దని చెప్పి స్థానానికి వెళ్ళింది. గజాసురుని విముక్తిని పొందిన కైలాసానికి వచ్చిన శివుడు లోపలికి వెళ్ళిపోగా పోదామని చెప్పి లోపలికి వెళ్ళగా గుమ్మం వద్ద బాలుడు అడ్డగించాడు. ఓ ఎవరు నీవు? ఈ కైలాసానికి అధిపతిని పార్వతీదేవి భర్తను చెప్పుకున్నాడు. ఆయనకు తెలియదు ఈయన పార్వతీదేవి ఒక పుత్రుడని. ఎవరు బాలా నీవు? నేను ఈ కైలాసానికి అధిపతిని, పార్వతీదేవి యొక్క ప్రాణనాథుని, నా పేరు పరమేశ్వరుడు అంటారు అన్నాడు. నీవు ఎవరైనా కావచ్చును, మా మా అమ్మే గొప్ప, నువ్వు ఎవరికైనా వెళ్ళడానికి వీలు లేదు. ఆ బాలు అడ్డగించాడు. అప్పుడు ఆ బాలుడికి శివుడికి వాద ప్రతివాదాలు పెరిగి పట్టుదలకు పోయి శివునికి కోపం ఎక్కింది. తర్వాత గణాలు కూడా ఆ బాలు ముందు ఓడిపోయారు. ఇంకా తాళలేక శివుడు త్రిశూలంతో ఆ బాలుని, ఓ బాలక, చివరిసారి చెప్తున్నాను, నా మాట వినము, నిన్ను చూడ ముచ్చటగా ఉంది, తప్పుకొని మూలంగా నేను ఎన్నైనా మమ్మ ఆజ్ఞ అనగానే అప్పుడు ఈ త్రిశూలంతో ఆ యొక్క బాలుని యొక్క శిరస్సును ఖండించి వేశాడు. పార్వతి వచ్చి నిర్జీవుడైన బిడ్డను చూసి, నాదా, పసివాణ్ణి ఇంత దారుణంగా హింసిస్తావా అని రోధిస్తూ ఏడుస్తూ దుఃఖిస్తుంది పార్వతీదేవి. శివుని మనసు అర్థమైంది. తన తొందరపాటుకు చింతించాడు. ఓ పార్వతి, నీవు దిగులు చెందవద్దు, నీ బిడ్డని నేను బ్రతికిస్తాను. పార్వతికి మాట ఇచ్చాడు. వెంటనే తన పరివారాన్ని పంపించి, ఓ నందీశ్వర, భృంగి, మీరందరూ కూడా నంది ముంతలో ఈ యొక్క పాలు పాలు నిండుగా తాగుదానికి పోయేసరికి ఆ ముంతలో చంద్రుడి యొక్క బింబం కనపడింది. అది చూశాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ విధంగా సత్రాజిత్తు అనురాజును శ్రీకృష్ణుడు చూసి మామూలుగా వెళ్తున్నాడు. అలా ఉండగా సత్రాజిత్తు యొక్క మహారాజు సూర్యుని అనుగ్రహంతో శమంతకామణిని వరంగా పొందాడు. ఆ శమంతకామణి రోజుకు వెయ్యి మనువుల బంగారాన్ని ఇస్తుండేది. ఆ మణిని తనకేమని ఆ రాజుకు శ్రీకృష్ణుడు కోరుకునగా సత్రాజిత్తు నేను ఈయనంటే ఈయను అని, సత్రాజిత్తు అంటే ఎవరు? సత్యభామ యొక్క తండ్రి గారు. ఓ కృష్ణ, నేను ఈ మణి సూర్యుని నుంచి వరం పొందునా, నీకు ఈయనంటే ఈయను విను అన్నాడు.
సరైన సత్రాన్ని అంగీకరించలేదు. ఒకనాడు సత్రాజితు తమ్ముడు అన్నలేని సమయం చూసి శమంతకమణి బాగుందని మెడలో వేసుకుని వేటకు వెళ్ళి వెళ్తున్నాడంట. ఆ వేటలో ఒక సింహంతో పోరాడి సింహం చేత మరణించి ఆ సింహం ఆ నోటున శమంతకమణిని ఎత్తుకొని పోతుండగా జాంబవంతుడు ఎదురై జాంబవంతుడు సింహాన్ని సంహరించి ఆ శమంతకమణి తన యొక్క కుమార్తె యొక్క జాంబవతి దేవికి తీసుకొచ్చి మెడలో వేశారంట. వేసి అలా ఉండగా ఇక్కడ ఎలా ఉంది సత్రాజితు రాజ్యంలో శ్రీకృష్ణుడు వచ్చాడు, నా ఈ యొక్క శమంతకమణిని అడిగాడు. కానీ అది ఈగిపోవడం వల్ల శ్రీకృష్ణ పరమాత్మ దొంగతనం చేసి నా శమంతకమణి ఎత్తుకోపోయాడని సాధన చేశాడు. ఎవరు? సత్తా సత్యభామ నాన్నగారు. నరసింహ ఎక్కడున్నావు ఆ అని అన్నాడు. సరే, ఆ విధంగా అయిన తర్వాత కృష్ణుడు దగ్గరికి పోయింది. అయ్యా కృష్ణ, నువ్వు తీసావంట, సత్తా నీ మీద నిందేశాను, ఎందుకు వచ్చిందని చూసి, ఓహో నేను ఆ యొక్క ముంతలో చంద్రుని చూశాను, ఈరోజు చవితి రోజు, ఇది అపరాధం అని చెప్పి సరే అని చెప్పి కృష్ణ పరమాత్మ ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ పోయి పోంగా ఈ యొక్క సత్రాజిత్ తమ్ముడి యొక్క గుర్రం మీద పోయి గుర్రం ఆ యొక్క గిట్టలు చూసుకుంటూ సింహం అడుగులు చూసుకుంటూ జాంబవంతుడు అడుగు చూసుకుంటూ జాంబవంతుడు పోయి పద్దెనిమిది రోజులు యుద్ధం చేశారంట. ఎవరు? రామాయణంలో ఉన్న జాంబవంతుడు కృష్ణ అలా చేస్తే ఎంతసేపు కూడా ఓడిపోయేసరికి అప్పటికి అయ్యా నువ్వు ఎవరు, నన్ను గెలిచేవాడు ఎవరు లేడు జాంబవంతుడు అంటే నేనెవరయ్యా, పూర్వజన్మలో రాముణ్ణి, ఆ ఈ జన్మ కృష్ణుణ్ణి పూర్వజన్మ కోరుకున్నావు. ఆహా, రాముడు రావణాసు యుద్ధం చేస్తున్న ఎంత బాగుంది, నేను కూడా ఒక పద్దెనిమిది రోజులు ఆయన యుద్ధం చేస్తే బాగుంది అని కోరుకున్నా, ఆ కోరిక తీర్చాను, కాబట్టి నేను నువ్వు నా భక్తుడు అయ్యా అని చెప్పగా రాముడు నేనే కృష్ణుడు నేనని చెప్పగా, ఓ మహానుభావ నీతో యుద్ధం చేసినందుకు నా అపరాధం క్షమించండి, ఇదిగో ఈ శమంతకమణిని మీరే తీసుకోబడి మా కుమార్తెను వివాహం చేసుకుంటే కుమార్తెను శమంతకమణిని పంపించారు. ఎమ్మడే ఆ శమంతకమణిని తీసుకొని సత్రాజిత్తు దగ్గర పోయి నువ్వు నన్ను అనవసరంగా అపనింద పాలు చేశావు, ఇదిగో నీ తమ్ముడు తీసుకుపోయి ఈ విధంగా చేశాడు, ఇదిగో తీసుకోనగానే ఓ కృష్ణ వాసుదేవ నన్ను క్షమించయ్యా, నీ తెలియక అపరాధం చేశాను, ఈ శమంతకమణి మీరే తీసుకో, నా నేను చేసిన అపరాధం కింద నా కుమార్తె అయిన సత్యభామని నువ్వు వివాహం చేసుకొని నన్ను ధన్యం చేయని చెప్పి ఆ మహానుభావుడు సత్రాజిత్తుడు శమంతకమణిని ఆ విధంగా ఇచ్చి వారి యొక్క దీవెనలు పొందాడు. ఇది ఇలా ఉండగా ఈ యొక్క వినాయక దేవ యొక్క వినాయక స్వామి యొక్క వ్రతాన్ని ఇంకా ఎవరెవరు చేశారయ్యా అంటే చెప్తున్నారంట. ఈ యొక్క వ్రతము సీతాదేవి ఆ యొక్కని వెతుకుతూ పోతూ కాండ్రాపోయేసరికి అప్పుడు మహాగణాధిపతి వ్రతాన్ని శ్రీరామచంద్రుడు లక్ష్మణ స్వామి కూర్చొని వ్రతాన్ని చేయడం వల్ల ఆంజనేయ స్వామి సహాయం చేసి లంకానగరి సీతాదేవిని విడిపించారు. అలాగే వృత్తాసురుడు వధించినప్పుడు వృత్తాసురుడు రాక్షసుని ఎంత చంచల సావకూడదు. అప్పుడు ఇంద్రుడు ఏం చేశాడు, గణపతి వ్రతాన్ని చేయడం వల్ల గణపతి అనుగ్రహ ఆటంకం పోయి ఆయన సంహరించాడంట. తర్వాత గంగాదేవిని భూదే గంగాదేవిని భూతిక్షుడుకు భగీరథుడు ఆ యొక్క విఘ్నేశ్వరుడు వ్రతాన్ని చేసి ఆ వ్రత ప్రభావం చేత గంగాదేవిని భూలోకాన్ని తీసుకువచ్చాడు. అలాగే కుష్టి వ్యాధితో ఉన్న సాంబశివుడు తమ రాజ్యాన్ని పొందుటకై పాండవులు ఈ వ్రతాన్ని చేసి ధన్యులై విజయోత్సవంతో విజయాన్ని పొంది సిరి సంపద భోగాభ్యం తొడుగారు. కాబట్టి ఎవరైతే ఈ వినాయక చతుర్థి కథను వింటారో, వినిపిస్తారో, చదువుతారో అందరికి కూడా తత్సమాన ఫలితం ఆ విఘ్నేశ్వరుని యొక్క కృపచేత లభ్యమడుగాక. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. బోలో గణేష్ మహారాజ్ కి. మొత్తం కొంచెం కొంచెం పూత పూత ఓం వాయు పర్యాప్రాయామి. ఒక టెంకాయ కొట్టినా టెంకాయ టెంకాయ కొట్టి టీ పెట్టు టీ పెట్టు టీ పెట్టు టీ పెట్టు కుర్చీ పెట్టు. ఈ టెంకాయ మీద పెట్టు.
అటు ఇటు అను.
అట్లా ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం దేవస్థాగ్నిశ్చ ధ్రువం ధారయత ధ్రువం రక్షాబంధనః.
ఆ, అటు టాపరా ఎక్కింది. లేకపోతే అది అది ఆ, ఆ, ఇప్పుడు కూర్చో.
అయం ముహూర్తో సుముహూర్తోస్తు. మహాగణాధిపతయే నమః.
ఏంది?
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం దేవస్థాగ్ని ధ్రువం ధారయత
కూర్చో కూర్చో.
శుభముహూర్తోస్తు. అమ్మాయి జనం చేయాలి, జనం చేతి టెంకాయ చేతి పెట్టు, జనం చేతి పెట్టు. ధర్మపత్ని సమేతస్య రక్షాబంధనాయ ముహూర్తో శుభముహూర్తోస్తు. అద్యాపరుక్తేమనుష్ఠాయం శుభదేవంశ దేవదేవస్య యజమానస్యాః.
ఆమె మాకు మెయిన్.
భవత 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 కర్మణాం భవతార్జేత భవతాం జాతాం అయం ముహూర్తో శుభముహూర్తోస్తు. భగవతో నారాయణ మహామంత్రస్య ఆయురారోగ్య శ్రీ మహాగణాధిపతి దేవత గణపతి నవరాత్రన్యాయం రక్షాబంధన
ఉందే.
ఇవాళ ఇది దిగే మొత్తం
తీసారా తీసారా?
ఆ, తీసాడు తీసాడు.
వీడియో చేస్తున్నా.
తీసా తీసా. అన్ని వైపు అన్ని వైపులకి తిప్పాలి కదా.
సౌభాగ్య వృద్ధిరస్తు.
అటు పెట్టు అటు పెట్టు అటు పెట్టు, బొట్టు పెడుతున్నా
ఓం గణానాం త్వా గణపతిం నమామహే కవిం ఎవరెందుకు
ఇచ్చా ఇచ్చా.
గణానాం త్వా గణపతిం నమామహే కవిం కవీనాం వాస్మం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం సుమంత
ఏ కంకణం అంట.
శ్రీ మహాగణాధిపతి
అదే నా ఫోన్ అయితే ఈ స్టాండ్ లైట్ మొత్తం అన్నీ చూసుకోవాలి.
మన పని లేదు.
నీకు అవసరం లే, నీకు దీంతో కూడా అవసరం లే.
అదే సపన వచ్చే ఇట్లా దా వచ్చి ఓయ్
అయం ముహూర్తో శుభముహూర్తోస్తు. ఓం మహాగణాధిపత్యాయ సమర్పయామి.
ముసలి తీసి పెట్టండి, రేపు కట్టుకుంటాడు.
ఆవాహనం మహాగణాధిపతే నమః. ఆవాహనం
నా బొద్దులు అబ్బా
రేపు కట్టుకోరా.
శుద్ధోదకం వస్త్రం సమర్పయామి.
మనకంట
రేపు.
వస్త్రం కుంకుమ బొట్టు పెట్టు, కుంకుమ కుంకుమ బొట్టు పెట్టు. మహాగణాధిపతే మహాగణాధిపతే నమః. కుంకుమ పరికల్పయామి. మహాగణాధిపతే నమః. అక్షంతలు వేయండి. మహాగణాధిపతే అక్షరాన్ని సమర్పయామి. అక్షంతలు వేయండి. పుష్పం పెట్టండి. మహాగణాధిపతే పుష్పే పూజయామి. అధ్యాపరోక్షేమ ఇష్టాయన తిథిలో యజమానస్య గణపతి మహారాజ్ఞ పరిహార యజమానస్యాః.
వర్రే ఎందుకు?
పాదాలవందనం చేసి సంకల్పించగా వంగి తల్లిదండ్రులు నమస్కారం చేస్తున్నాను, వంగి వంగలేకపోతున్నాను, కొత్త ముందు వస్తున్నాను. ఆ ఉదరం సహరించగా నానా అవసరపడుతుండగా శివుని యొక్క శిరసున చంద్రుడు ఉన్నాడు కదా, ఆ చంద్రుడు చూసి పక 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 నవ్వాడు. ఆ గణపతి కోపం వచ్చి నా దంతపు కూరను దించి చంద్రుడి మీదకి విసిరాడు.
తీసా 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 ఆల్రెడీ తీసా తీసా
ఆ దెబ్బకు ఏర్పడిన మచ్చ ఈ రోజు మనం చంద్రుడిలో కూడా చూడవచ్చును అని చెప్పారు. ఆ విధంగా ఈనాటికి ఉన్నది ఆవేశం ఊగులాడుతున్న వినాయకుడి పొట్ట దిష్టి దోషానికి ఆ పొట్ట చిక్కింది.
అందరినీ తీసా.
ఎమ్మడే పాముతో బొజ్జను కట్టారు. కుమారుడి పరిస్థితి పార్వతి వృద్ధురాలి చంద్రుని చూసి, ఒరే చంద్ర, నీ కంటికి నా కుమారుడు అంత సులకంగా కనబడుతున్నాడా? నీవు మంచి అందగాడు అనుకుంటున్నా కాదు, నీకు అసలు అందమే లేకుండా పోగాక అంటూ నీలాప నీ మొహం ఎవరైతే చూస్తారో వారికి కష్టాలు నీలాప నిందలు కలుగుతాయని శపించింది. ఆ జగన్మాత శాపానికి చంద్రుడు గడగడా వణికిపోయి జగదీశ్వరి పాదాల మీద పడి, అమ్మా నన్ను క్షమించు, నేనేదో అజ్ఞానంతో చేశాను, కాబట్టి నీ శాపం ఉపసంహరించుకొని నన్ను అనుగ్రహించమ్మా, నన్ను చూడకుండా జనాలు ఎలా ఉండగలుగుతారు అని నేను అనుకున్నాను. చెమ్మడే కాత్యాయని దేవతలారా కలవరపడకండి, నీకు చెప్పిన ప్రకారంగా ఎవరైతే ఈ శాపం లేకుండా ఉండాలి అనుకున్నప్పుడు వినాయక చవితి రోజు వ్రతకథని విని ఆ అక్షరం శిరసన వేసుకుంటారో వారికి నీలాపన ఉండు ఉండుగాక ఉండు వాళ్ళకి అని చెప్పి అన్ని పార్వతి వరం ఇచ్చింది. తర్వాత జనులు తల్లి నీవిచ్చిన వరంతో మేము ధన్యులయ్యా అని చెప్పి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయినారు. ఇది ఇలా ఉండగా ఒకనాడు ఆ ఒకనప్పుడు సప్త ఋషులు, సప్త ఋషులు అంటే ఏడు మంది ఋషీశ్వరులు ఉన్నారంట.
ఆ.
ఆ ఏడు మంది ఋషీశ్వరులు యజ్ఞాన్ని తలపెడుతూ ఉండగా యజ్ఞం చుట్టూ సప్త ఋషులు తమ తమ భార్యలతో ప్రదర్శన చేస్తున్నారంట. అలా ప్రదర్శన చేస్తున్న ఋషిపత్ని చూసిన అగ్నిదేవుడు వారి భర్త మోహితుడై, ఇది అగ్నిదేవుని భార్య స్వాహాదేవి కంటే అయ్యో ఇక ప్రదర్శన చేస్తుంటే నా భర్త ఇతర స్త్రీల మీద మనసు పడుతున్నాడు కాబట్టి అది దోషం వస్తుంది, శాపం శాపం పెడతారని చెప్పి ఆ యొక్క అగ్నిదేవుడి యొక్క భార్య అందరి స్త్రీల యొక్క రూపాన్ని ధరించి ఆ భర్తకి మనోభీష్టాన్ని నెరవేర్చింది. అయితే అరుంధతి స్త్రీ తప్ప కొరవ స్త్రీ రూపం ఆ యొక్క స్వాహాదేవి ధరించిందంట. ఆ విధంగా అగ్నిదేవుడు ఉన్నవారు తమ తమ భార్యలను ఋషులు కోపగించి ఆ భార్యలు అగ్నిదేవుడితో మాట్లాడుతున్నారు అని భార్యలకి నీలాపనను కలిగింపజేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇదంతా కూడా చవితి చంద్రుని చూడడం వల్ల మాకు ఈ నీలాపన వచ్చిందని బాధపడి ఆ ప్రాయశ్చిత్తంగా పరమేశ్వరుని చెప్పగా శివుడు జరిగిన దాన్ని ఋషులకు వివరించి వారిని స్వస్థచిత్తులు చేసి ఋషులను పిలిచి, అయ్యా మీ భార్యలు తప్పు చేయలేదు, మీ భార్య ఆనందం దోషం లేదు, చంద్రుని చూడడం వల్ల అపనింద వచ్చిందంటే అని చెప్పి వారిని దీవించి వారిని పంపించారంట. ఇలా ఉండగా శమంతకమణి గురించి చెప్తున్నారు. పూర్వం శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా ఉత్తర దిక్కు శిరసు పనుకొని ఎవరైతే ఉంటారో ఏ జీవమైన పర్వాలేదు, ఆ యొక్క జీవన యొక్క శిరసును నరికి తీసుకురండి అని చెప్పారు. అందరూ కూడా భూలోకానికి వచ్చి తలా ఒక దిక్కు ఎదుగుతూ ఉన్నారు. అలా వచ్చి భూలోకంలో ఉత్తరముఖంగా పడుకొని శిరస్సును తెమ్మన్నారు. ఆ పరివారం ముల్లోకాలు గాలించుతూ ఏ ప్రాణి కూడా దొరకలేదు. చూశారండి ఈ యొక్క భక్తులందరూ కూడా, ఎక్కడ కూడా ఏ ప్రాణి కూడా ఉత్తర దిక్కు పడుకోకూడదు, ఎందుకంటారని అందుకోసం అన్నమాట. ఏ ప్రాణి కానరాలేదు. చివరగా గజాసురుడు ఉత్తర దిక్కు పడుకొని మరణస్థితిలో ఉంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ ఇంకా ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. అప్పుడు ఆయన శిరసును ఖండించి ఆ శిరసును తీసుకువచ్చారంట. ఎవరు? ఈ భక్తులందరూ కూడా. పార్వతి దగ్గరికి వచ్చి, అమ్మ ఇదిగో ఆ గజాసురుని శిరసును తెచ్చాము అనగానే పరమేశ్వరుడు ఆ శిరసుని ఆ యొక్క ఆ ముండాన్ని తగిలించే సజీవుడయ్యాడు. పార్వతి ఆనందించింది. వినాయకుని గజముఖం గలవారనియు, గజానునియు, వినాయకుడనియు, లంబోదరనియు ఆ వినాయకుడు అప్పటి నుంచి రకరకాల పేర్లతో పిలుస్తున్నారంట ఆ యొక్క పద్నాలుగు లోకాలను అందరూ కూడా. ఇలా ఉండగా కొంతకాలముకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి అంటే సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి. ఒకనాడు మునులు దేవతలు పరమేశ్వరుని, దేవా అయితే మాకు అన్ని విజ్ఞానాలు కలుగుతున్నాయి, ఈ విజ్ఞానానికి ఆదిస్థాన దేవతను ఎవరిని చేస్తావు? కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి చేస్తావా, వినాయకుని చేస్తావా అని అడిగారంట. విజ్ఞానులకు అధిపతి కావాలని కోరారు.
బాగా వెళ్తున్నావా?
అందుకు వినాయకుడు కుమారస్వామి ఇద్దరు విజ్ఞాన పక్షం పోటీ పడ్డారు.
బాగా వెళ్తున్నావా?
నాకు కావాలి, నాకు కావాలి, ప్రథమ స్థానం నాకు కావాలి సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు నాకు కావాలి ఆయన, ఇద్దరు కూడా పోటీ పడ్డారంట. అంతటా శివుడు, ఓయి నాయనులారా, కుమారులారా, ఈ మూడు లోక మీరు ఈ ప్రాణవాక్యం కావాలంటే, ప్రథమ స్థానం మీకు కావాలంటే మీరు అన్ని లోకాల్లో తీర్థాల్లో మునగాలి, అన్ని దివ్యక్షేత్రాలు తిరిగి ఎవరైతే నా దగ్గర ముందుగా వస్తారో వారు ఈ పందెంలో గెలిచినట్టు. కాబట్టి ఎవరైతే ముందుకు వస్తారో వారికే ప్రథమ స్థానం ఇస్తాను. ఇద్దరు కొడుకు నాకు తనయులు కాబట్టి ఇస్తారు కాబట్టి మీకు ఈ పందెం పెడుతున్న పోండయ్యా అని చెప్పారు.
రే ఒక రౌండ్ వేయరా, నేను తీసాను. నువ్వు ఒక రౌ- నువ్వు ఒక రౌ- నువ్వు ఒక రౌండ్ వేయి, జనాలను కొద్దిగా రౌండ్ వేయరా.
ఉమా ప్రభయమ ఓం కుమార గురువయ ఓం కుంజాసమయాయ ఓం కాళీపై
ఆ మెట్ల మీదకి వచ్చిన వాళ్ళని మొత్తం అందరినీ కవర్ చేయాలి.
బ్రహ్మాచార్య బ్రహ్మరూపే మహోదరాం మరూపరాం మహోదరాం ఓం ఇంద్రే మహావీరాం సురాం గౌరాయ గాయత్రేమ వంశే సేవతాంగంగా సుతాం గ్రామిష్టాయ ఓం ధర్మేత వరదయ సురసేమ సురప్రభయ నమః హరీశ్వరాయ మంగళప్రదాయ వ్యక్తరూపాయ పురాణం కృష్ణాయ లోకమాతాయ నమః అగ్రగణ్యాయ నమః బుద్ధ్యాయ అపా తర్వాత పూజాం సమర్పయామి.
మండపంలో పట్టదండి.
తర్వాత
మండపం రావాలి ముప్పై ఐదు అడుగులు లోపే.
ఓం గం గణపతయే నమః.
ఐదు అడుగులే.
ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ.
మండపంలో సరిపోయింది, దాని దగ్గర తెచ్చుకుంటారు.
గం గణపతే నమః. ఓం నమః శివాయ. నేను చెప్పిన తర్వాత మీద ఓం వినాయకాయ నమః. గం గణపతే నమః. ఓం నమః శివాయ.
ఏడు అడుగులు, ఏడు అడుగులు, ఏడు అడుగులు.
ధూపవాద్యం సమర్పయామి. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ.
ఇది కూడా ఏడు అడుగులు, ఏడు అడుగులు.
ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి. ఓం గం గణపతే నమః.
రెండు ఎక్కువ.
ఓం నమః శివాయ. ధూపాగ్నిం సమర్పయామి.
ఆ.
ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ. వాహనం నెమలి వాహనం ఎక్కి ఆ లోకంలో ఉండే భూలోకానికి భూలోకం అన్ని నదుల్లో స్నానం చేయడం, మునగడం, మళ్ళీ దేవుని క్షేత్రం దర్శించుకోవడం, మళ్ళీ పరుగున వెళ్తున్నాడు అంట. పాపం వినాయకుడు మటుకు ఏమి చేసే అర్థం కాక అప్పుడు తన తండ్రికి నమస్కారం చేసి, తండ్రి నేను లావుడు శరీరం కదా, నా ఎలుక ఇంత కదా, ఆ అన్న ఆ కుమారస్వామి లాగా నేను ఎక్కడ పోగలుగుతాను, నన్ను కావాలని ఈ పందెం పెట్టారు కదా మీరు అని ఆయన వేడుకున్నాడంట, నమస్కారం చేసుకున్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఓ ఈ విఘ్నరాజా, సకృతే నారాయణం మలం నగత్రయం గంగాది సర్వదివ్యేషు సాతో భవతి పుత్రిక. నదులన్నీ కూడా నారాయణుడి ఆధీనంలో ఉంటాయంట. కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి మాకు మా మాతాపితృలైన మా చుట్టూ తిరుగుతూ ఆ విష్ణువు యొక్క స్మరణ చేసుకుని తిరిగినట్టయితే నువ్వు నదుల్లో చేసినట్టు ఫలితం నీకు వస్తుందయ్యా అని పార్వతి పరమేశ్వరుడు చెప్పాడు. ఎమ్మడైన తల్లిదండ్రులకు జగతో పితరో మంది పార్వతీ పరమేశ్వరు ఆ పార్వతీదేవికి ఒక ప్రదక్షిణ చేశాడంట వినాయకుడు. చేయంగా అక్కడ భూలోకంలో ఈ సుబ్రహ్మణ్య స్వామి స్థానానికి పోతున్నాడు, ఈయన స్థానానికి ఎదురొస్తున్నాడు. అరే ఇంత శరీరం గలవాడు, ఇంత వాహనం గల చిన్న వాహనం అయితే ఈయనక నాగం ముందు ఎట్లా రాగలుగుతాడు, ఏదో సందేహంగా ఉందని చెప్పేసి పరువు పర కైలాసానికి వచ్చేదానికి వినాయకుడు అక్కడే ఉన్నాడు తప్ప భూలోకానికి రాల. అప్పుడు ఆయన గ్రహించినట్టు వాడి, తండ్రి నా అపరాధం క్షమించుము, నేను మనసులో అనుకున్నా అన్నయ్య లావుడు శరీరం కదా, ఈయన ఎట్లా వస్తే నేను ఈ పన్ను నేను గెలుస్తాను అనుకున్నా, కానీ ఈయన అవివేకం నన్ను మన్నించు స్వా తండ్రి అని కోరుకొనగా అప్పుడు ఆ విఘ్నేశ్వరుడు చెప్పాడు, నాయన నీకు ఎందుకు వచ్చింది?